కాబట్టి ఆయన ఏమంటున్నాడో తెలుసా? మీరు సాతాను యొక్క శక్తుల నుంచి విమోచించబడటానికి, విడుదల పొందటానికి యేసు అనే ఇతడు నిష్కల్మషుడైన దేవుడు ఆయన. ప్రియులారా, నిర్దోషమైనటువంటి దేవుడు ఆయన. ఆయనలో ఏ పాపము లేనివాడు కాబట్టి, ఏ పాపము లేనివాడు కాబట్టి ఆయన శరీరంలో ఉన్నటువంటి రక్తం ఎటువంటిదట? పవిత్రమైనటువంటి రక్తము. అందుకే ప్రియులారా, మనం తెరిచినటువంటి బైబిల్లో మనం చూసినట్లయితే మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 22వ వచనంలో చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనపడలేదు, ఆయన దూషింపబడియు బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పట్టబడియు బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనును. ప్రియులారా, ఆయన ఏ పాపము చేయలేదు. చెప్పండి, ఆయన ఏ పాపము చేయలేదు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనాన్ని కూడా మనం పరిశీలించి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహా అనుభవం లేనివాడు కాడు, కానీ సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. ప్రియులారా, యేసు అనగానే మనకేమర్థమవుతుంది అంటే పాపరహితుడు, పాపం లేనివాడు, పరిశుద్ధుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసినటువంటి ఈ యొక్క గ్రంథములో 7వ అధ్యాయం 26వ వచనంలో చూసినట్లయితే ఆ ప్రభువును గురించి ఆత్మపూర్ణుడైన పౌలు దైవజనుడు హెబ్రీ సంఘానికి రాసినటువంటి ఈ పత్రికను మనం పరిశీలించి చూసినట్లయితే ఎన్ని పేర్ల ద్వారా ఆయన్ని ఘనపరుస్తున్నారో మీరు చూడండి. ప్రియులారా, ఆ యేసు ఎవరు అనుకుంటున్నారు మీరు? పవిత్రుడు. చెప్పండి, పవిత్రుడు, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. ప్రియులారా, యేసయ్యకు ఇంత డిమాండ్ ఉండటానికి గల కారణం ఏంటి అంటే, ఒక దేవుని సేవకుడిగా నేను దృఢంగా నమ్ముతున్నాను, ఆయన పరిశుద్ధతే ఆయన దైవత్వానికి ప్రియులారా గొప్ప ఆధారం. ఆయన 3.5 సంవత్సరాలు ప్రియులారా పరిచర్య చేసినప్పుడు ఎవరితో తిరిగాడు, ఎవరి మధ్య ఉన్నాడు? పాపులైన ప్రజల మధ్యనే ఆయన సేవను ప్రారంభించాడు. ప్రియులారా, అన్ని రకాల పాపులతో ఆయన తిరిగాడు, కానీ ఎవ్వడి పాపంలో ఆయన పాలివాడు కాలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే పౌలు అంటాడు, ఆయన పాపులలో చేరక ఎలా ఉన్నాడట? ప్రత్యేకంగా ఉన్నాడట. ప్రియులారా, నీకు నమ్మిక ఉంటే, విశ్వాసం ఉంటే, నువ్వు ఏ ప్రజల మధ్య జీవిస్తున్నావో, నువ్వు ఏ గ్రామంలో ఉన్నావో, ఏ పట్టణంలో ఉన్నావో, నువ్వు ఉన్న ప్రతి చోట ప్రైజ్లాడ్, నీ యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా? నీ విలువేంటో తెలుసా? నీ ఘనత ఏంటో తెలుసా? నువ్వు యేసును నమ్మి పాపరహితంగా జీవించటమే నీ ప్రజల మధ్య నీకున్న ప్రత్యేకత. అందుకే ప్రియులారా, సమస్త క్రైస్తవ జనాంగానికి నేను చెప్పేది ఒకటే, మనని ఈరోజు ప్రపంచం చూస్తూ ఉన్నారు, మనని ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. నీ దేవుడు పరిశుద్ధుడైనప్పుడు ఆయన పిల్లలు, ఆయన భక్తులు కూడా ప్రజలు కోరుకుంటున్నారు, మనం కూడా పరిశుద్ధంగానే ఉండాలి అని, పవిత్రంగానే ఉండాలి అని. ప్రియులారా, ఉచితంగా వచ్చిందని బాప్తిజం తీసుకోవటం కాదు ప్రైజ్లాడ్. ఎవరో ప్రోత్సహించారని బాప్తిజం తీసుకోవటం కాదు. నువ్వు బాప్తిజం తీసుకొని ప్రభుయందు విశ్వాసం ఉంచి ప్రియులారా, నువ్వు ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధిస్తున్నావంటే నీ ప్రత్యేకత ఏంటో నీ ప్రజలు చూసి నీ గురించి నీ ప్రజలు సాక్ష్యం ఇవ్వాలి. నేను మా ఊరు వెళ్తే ఏమంటారో తెలుసా అండి? హల్లెలూయా వస్తున్నాడు, హల్లెలూయా వస్తున్నాడంట. నేను కట్టిన హనుమంతుని గుడి అక్కడే ఉంది. 8 సంవత్సరాలు రాముల వారి కళ్యాణం చేసిన స్థలం అక్కడే ఉంది. ఆ తర్వాత నేను నా ఇల్లు ఉంటుంది. ప్రియులారా, ఒకప్పుడు మేమంతా కలిసి భక్తి చేశాం. ప్రైజ్లాడ్. ఈరోజు ప్రభు నామములో నేను విశ్వాసం ఉంచిన తర్వాత ప్రియులారా, వాళ్ళందరూ కూడా సైమన్ గారు అంటే ఎవరు? మా ఊరేనండి. సైమన్ గారు మా ఊరే, మా అబ్బాయే, మా చుట్టమే, మా స్నేహితుడే. ఒకప్పుడు మేమంతా కలిసి ఇలా చేసేవాళ్ళం. ప్రభు ఆయన్ని దర్శించి ఈరోజు ఖమ్మం పట్టణంలో ఒక దైవికమైన సేవలో వాడుకుంటున్నాడు. నేను వెళ్తే వాళ్ళు అంటారు, హల్లెలూయా వస్తున్నాడు, హల్లెలూయా వస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును. నా వెనక నా ముందు ఎవ్వడు ఒక్క మాట అనటానికి కూడా నేను అవకాశం ఇవ్వలే. మన ప్రభువుకు ఎవరిని బట్టి మహిమ, ఎవరిని బట్టి ఘనత? దేవుని బిడ్డలారా, మనను బట్టి మన ప్రభువుకి మహిమ. ఏ ప్రజల మధ్య నువ్వు ఒక దొంగగా, మోసగాడిగా, వ్యభిచారిగా, హంతకుడుగా, త్రాగుబోతుగా ఉన్నావో ఆ ప్రజల మధ్యనే పరిశుద్ధుడు, నిష్కల్మషుడైనటువంటి, పవిత్రుడైనటువంటి ఈ దేవుని భక్తిలోనికి వచ్చి నువ్వు పవిత్రంగా జీవించినప్పుడు నీ ప్రజలు నిన్ను చూసి ఘనపరచరా, కొనియాడరా, నిన్ను ఎత్తిపట్టరా? అది ఎట్లా సాధ్యము అని నువ్వు అనుకుంటే బైబిల్ చెప్తుంది, పౌలు అంటున్నాడు, ఆయన ప్రియులారా పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నాడట. ప్రియులారా, it is possible. నువ్వు యేసు వైపు చూస్తూ, యేసును వెంబడిస్తూ, ప్రియులారా యేసు నామములో ప్రార్థన చేస్తూ, యేసు యందు నువ్వు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నువ్వెంత ఘోర పాపివైనా, నువ్వెంత దుర్మార్గుడివైనా మంచి ప్రవర్తనతో ప్రియులారా, మంచి ప్రియులారా సాక్ష్యంతో ఈ లోకంలో ప్రభుని నువ్వు మహిమపరచొచ్చు, నువ్వు ఘనపరచొచ్చు. దేవుని స్తోత్రం కలుగును గాక.